ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో పౌర్ణమి, పంచమి, అమావాస్య, అష్టమి తిథులలో, అలాగే శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి రోజులలో కూడా మనం అమ్మవారిని ఎంతో విశేషంగా పూజ చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మవారికి మనం పూజలు చేసిన, పరిహారాలు చేసిన, అలాగే స్విచ్ బోర్డ్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా రెట్టింపు ఫలితాన్ని అయితే మనకి ఇస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం చూడబోయేది వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటుందండి. ఎన్నో రోజుల నుంచి కూడా మనకు జరగని పనులు అనేటివి కూడా ఖచ్చితంగా జరుగు తీరుతాయి. మనం వజ్రఘోషం అమ్మ నామాన్ని జపించి చాలామంది కూడా మిరాకిల్స్ చూశారు. అమ్మ నామం ఎంతోమందిని ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కించిందండి. అలాంటి అద్భుతాలు, అలాంటి మంత్రాలు కానీ అమ్మవారి తిరునామాలు కానీ చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకునే ఉన్నాం. అసలు ఎవరికైనా రిజల్ట్ వచ్చిందా అంటే చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వచ్చిందండి. చాలామంది కూడా కామెంట్ చేశారు, అమ్మవారు వజ్రఘోషం అనే మంత్రం ఎంతోమంది జీవితాల్ని మలుపు తిప్పింది. అలాంటి ఒక నమ్మకంతో ఇప్పుడు కూడా మనం అమ్మ మీద భారం వేస్తే కనుక మనకన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. ఒక దేవుడి గురించి కానీ ఒక పూజ గురించి కానీ చెప్పుకునేటప్పుడు మన మనసుకి అనిపించాలి, నేను ఈ పూజ చేసుకోవాలి, నేను ఈ మంత్రాన్ని జపించాలి, నేను ఈ రోజు నుండి అమ్మవారి ఫోటో తెచ్చుకుంటాను, నేను ఈ విధంగా పంచమి తిథి రోజున కానీ అమ్మవారికి ముఖ్యమైనటువంటి రోజులలో శుక్రవారం కానీ, ఇప్పుడు మార్గశిర గురువారం అంటే లక్ష్మీ వారాలు, ఈ వారం కూడా గురువారం రోజు కూడా మనం పూజ చేసుకున్నట్లయితే చాలా విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. మంత్రం కానీ పరిహారం కానీ స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ఒక శక్తివంతమైన రోజుల్లో కనుక మనం చేసుకున్నట్లయితే చాలా చాలా రిజల్ట్ అనేది చాలా గొప్పగా వస్తుంది. వారాహి అమ్మకు మనం పంచమి తిథుల్లో ఆ రోజున పూజ చేస్తూ ఉంటాం, నైవేద్యాలు చేస్తాం, అది మన అందరికీ తెలుసు. మీకు నమ్మకం కలగాలి, మనకిష్టమైంది పదే పదే మనం చేసుకోవాలి. మనం సాధారణంగా వారాహి అమ్మవారికి రాత్రిపూట పూజ చేస్తూ ఉంటాం. ఎన్నో రోజుల నుంచి కూడా జరగని పని అనేది జరగాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ బీజ మంత్రాన్ని ఒక 54 సార్లు అనుకుంటే చాలండి. మనకొక ఎప్పుడూ కూడా జరగకుండా ఆగిపోయి అది ఎప్పుడూ పెండింగ్ పడిపోతూ ఉంటుంది కదా, అలాంటి పని అనేది ఈరోజు ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు చేద్దాం, రేపు చేద్దామని వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటాయి. అలాంటి పనులన్నీ కూడా ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు జరుగుతుంది. దీనికి ఏం కావాలి అంటే మనం పీరియడ్స్ టైంలో అనేది చేసుకోకూడదు. ఈ పరిహారం నాన్ వెజ్ తిని చేసుకోకూడదు.
నాన్ వెజ్ తినకుండా నీట్గా స్నానం చేస్తున్నప్పుడు, మీరు పీరియడ్స్ టైంలో లేనప్పుడు ఇలాంటి టైంలో చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా సరే మనం జరగాలి అనే ఒక గట్టి సంకల్పంతో చేస్తున్నాం. అలాంటప్పుడు అది చిన్న పనైనా కావచ్చు, మనకు పెద్ద పనైనా కావచ్చు, ఆ పని అనేది మనకు ముఖ్యం, ఆ పని అనేది మనకు జరగాలి. అలా మనం అనుకున్నప్పుడు దాన్ని కొంచెం నిష్టగా చేస్తే మనకు ఫలితం అనేది త్వరగా వస్తుందేమో. ఏదైనా కానీ పాజిటివ్ థింకింగ్తో చాలా నీట్గా ఒక పాజిటివ్ వైబ్ ఉండేటట్టు చేయాలన్నమాట. దీనికి కావాల్సిందల్లా ఒక రాగి ప్లేటు, లేకపోతే ఇత్తడిది, వెండిది ఉంటే వెండిది, అవేమి కూడా లేవంటే ఒక గాజు ప్లేట్ అయినా సరే తీసుకోండి. గాజు ప్లేట్ అయినా తీసుకున్న తర్వాత స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోవద్దండి, దీన్ని అస్సలు యూజ్ చేయొద్దు. ఆ ప్లేట్లో ఒక స్పూన్ కుంకుమ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా మీ కుడి చేతి ఉంగరపు వేలుతో మిక్స్ చేయండి. ఒక స్పూన్ కుంకుమ, ఒక స్పూన్ పసుపు అనేది ఆ ప్లేట్లో వేసి మీ కుడి చేతికున్నటువంటి ఉంగరపు వేలుతో ఆ రెండింటిని కలపాలి. అలా మిక్స్ చేసిన తర్వాత మీ గురించి కానీ, మీ భర్త గురించి కానీ, మీ బంధువుల గురించి కానీ, మీ ఫ్రెండ్స్ గురించి, మీ పిల్లల గురించి, ఈ పరిహారం ఎవరి గురించి అయినా, మీ అమ్మా నాన్నలు, మీ అత్తయ్య మామయ్యలు, ఎవరి గురించి అయినా మీకు అది జరగాలి, వాళ్ళకి మంచి జరగాలి అనుకున్నప్పుడు ఎవరి గురించి అయినా చేయొచ్చు. అక్క మా బాబుకి జాబ్ రావాలి, మా పాపకి వీసా రావాలి, నాకు హెల్త్ బాగుండాలి, మా నాన్నగారి ఆరోగ్యం బాగుండాలి, ఇలా మీరు ఏ వ్యక్తి గురించి అయితే చేస్తున్నారో ఆ వ్యక్తి పేరులో ఫస్ట్ లెటర్ అయితే సురేష్ అయితే ఎస్ లెటర్, రమేష్ అయితే ఆర్ లెటర్, అట్లాగా ఏదైనా సరే దీక్షిత కానీ అయితే డి, అట్లాగా ఏ వ్యక్తి పేరైతే చెప్తున్నారో మొదటి అక్షరం ఇంగ్లీష్ వర్డ్ అన్నమాట, దాన్ని రాయండి మీరు ఆ ప్లేట్లో. ఆ ప్లేట్లో మీ కుడి చేతి ఉంగరపు వేలుతో రాయండి. ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉన్నారో వారిని గురించి, వాళ్ళ కోరికల గురించి మీరు చెప్పుకొని అమ్మ దగ్గర వేడుకుంటే చాలు. మీరు ఇది సాయంత్రం 6 గంటల తర్వాత చేయాలండి, లేదంటే బ్రహ్మ ముహూర్తంలో చేయాలి. ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి 6 గంటల నుంచి సాయంత్రం రాత్రి 9 ఇంకా చీకటి పడ్డ తర్వాత చేసుకున్నా కూడా చాలా విశేషంగా ఫలిస్తుంది. ఎందుకంటే అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రిళ్ళు పూజ అనేది ఎక్కువ చీకటి పడే కొంది అమ్మవారికి శక్తి అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా చేసుకోండి. పంచమి లేదండి మాకు పంచమి టైప్ దాకా మేము ఆగలేము, మేము చేసుకోవాలి, మాకు ఇబ్బందిగా ఉంది, మా కోరిక ఫలించాలి, మేము అనుకున్న పని జరగాలి అనుకుంటే మీరు రాత్రి టైంలో అమ్మవారికి ఈ విధంగా చక్కగా అమ్మవారికి దీపం పెట్టుకొని ఒక నైవేద్యం అనేది పెట్టి ధూపం వెలిగించి ఆ తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. లేదండి మేము పంచమి ఒక ముఖ్యమైన రోజుల్లో, శక్తివంతమైన రోజుల్లో చేసుకోవాలి, శుక్రవారం రోజు, పంచమి రోజు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అంటే గనక అప్పుడైనా చేసుకోవచ్చు. రెట్టింపు ఫలితం అనేది మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా చేయగానే మీరు మా పిల్లలు బాగుండాలి, వృద్ధిలోకి రావాలి, నాకున్న ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడాలి ఇలా అనుకొని మీరు అప్పుల బాధలు తీరిపోవాలి అని చెప్పి, మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలి అని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు. సంతానం కలగాలన్నా, కోర్టు సమస్యలు ఇవన్నీ కూడా మీరు తొలగిపోవాలంటే, ఇంకా మీ సమస్యలు ఇంకేమైనా ఉన్నాయి, మీ పిల్లలకు మంచి ర్యాంక్ రావాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావాలి, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, ఇలా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలి అని చెప్పి మీరు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా అనుకొని అమ్మ పాదాల దగ్గర, అమ్మ పాదాలు అనేది మీ రెండు చేతులతో పట్టుకొని అమ్మకు ఈ కోరిక అనేది చెప్పుకోండి. మా ఇంట్లో విగ్రహం లేదండి అనుకుంటే గనక ఫోటో ఉన్నా చాలు. ఆ ఫోటో కూడా లేదండి అంటే గనక లక్ష్మీదేవి అమ్మవారినే మీరు వారాహి అమ్మగా భావించి ఇవంతా కూడా చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు కూడా చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారి ఫోటో ఉంటే గనక గంధం కుంకుమ బొట్లతో అందంగా అలంకరించండి. అమ్మవారికి ఎర్రటి పుష్పాలు సమర్పించండి. సుగంధభరితమైన పుష్పాలైన అమ్మకు అలంకరించండి. అమ్మకి ఇష్టమైన నైవేద్యాలు గుండ్రటి లడ్డులు, చిలగడ దుంపలు, అలాగే ఎర్రటి అరటి పళ్ళు, దానిమ్మ గింజల్లో కొంచెం తేనె కలిపి పెట్టండి. ఇవేమీ కూడా లేవంటే చిన్న బెల్లం ముక్కైనా పెట్టండి. బెల్లంతో పానకం చేసి పెడితే అమ్మకి ఇంకా ప్రీతికరం. ఇవేమీ లేవక్క అనుకున్న వాళ్ళు ఒక గ్లాసు మంచి నీళ్ళైనా అమ్మకు పెట్టండి, అదే తృప్తిగా తీసుకుంటుంది. అమ్మవారి ఫోటో లేదక్క, విగ్రహం లేదక్క అని మీరు నిత్య దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. లేదు అంటే లక్ష్మీ అమ్మవారిని కూడా మీరు ఫోటోగా పెట్టుకొని అమ్మవారి రూపంగా భావించవచ్చు. మీ కోరికను, సమస్యను చెప్పుకున్నారు కదా, తర్వాత 54 సార్లు శక్తివంతమైన ఈ మంత్రాన్ని జపించండి. అత్యంత శక్తివంతమైన బీజ మంత్రం ఓం వ్రూం శాం కన్యకాయై నమః. ఓం వ్రూం శాం కన్యకాయై నమః. నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి. ఓం వ్రూం శాం కన్యకాయై నమః. ఆ ప్లేట్లో ఉన్న కుంకుమని ఈ విధంగా అనుకుంటూ ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కుంకుమ కలిపెట్టుకున్నారు కదా ప్లేట్లో, ఆ ప్లేట్లోని కుంకుమని కొంచెం తీసి ఈ వాటర్లో కలపాలి. గ్లాస్ వాటర్ పెట్టుకున్నారు కదా, ఆ వాటర్లో కలిపేయాలండి. అలా కలిపేసిన తర్వాత మీరు ఎవ్వరి తొక్కని చోట ఆ వాటర్ అనేది పోసేయండి. మీ పెరట్లో కానీ చెట్టు మొదట్లో కానీ పోసేయండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి. శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, పంచమి రోజు, పౌర్ణమి తిథి రోజు ఎప్పుడైనా మీ ఇష్టం చేయవచ్చు. మార్గశిర మాసం ప్రారంభమైంది. లక్ష్మీ వారాలు కూడా విశేషంగా పూజ చేసుకునేటువంటి వారాలు ఈ మాసంలో ప్రత్యేకం. కాబట్టి లక్ష్మీ వారం అంటే గురువారం రోజు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మీ కోరిక శీఘ్రంగా నెరవేరడానికి మంచి వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట.
వజ్రఘోషం అనే మీరు ఆ మంత్రాన్ని కూడా అమ్మవారికి పూజ చేసేటప్పుడు చెప్పుకుంటే గనక ఖచ్చితంగా కూడా అమ్మవారి అనుగ్రహం అనేది మీపై ఉంటుంది. ఈ పరిహారం అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు ఎలాంటి కష్టం కానీ ఖర్చుతో కూడిన పని కాదు. రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. మీ సమస్యలన్నీ తొలగిపోవాలి, మీ కోరికలన్నీ నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత.